ఈ గోవిందానంద పరిస్థితి కూడా అదే. ఉత్తమమైనటువంటి దాన్ని తన స్థాయికి తెచ్చుకోవాలనేటటువంటి ప్రయత్నం చేస్తున్నాడు. వాడెవడో స్వాముల వారు వచ్చాడు, మహాపండితుడు, జ్ఞాని, ఆయన మించిన వాడు లేడు అని వీడు వెళ్ళాడు. పాపం ఎవరికైనా ఏదైనా లోటు ఉంటే ఆయన సంశయాలు సందేహాలు తీరుస్తున్నాడు. ఏమిటి నాయనా నా దగ్గరకు వచ్చావు, ఏం కావాలి అని అడిగాడు స్వామివారు. ఏం లేదండి, మా పక్కింటి వాడికి చతుర్వేదాలు వచ్చు, నాకు వేదం అనే శబ్దం కూడా సరిగ్గా పలకడం రాదు. ఏం నాయనా నీకు కూడా చతుర్వేదాలు కావాలా? అబ్బెబ్బే వద్దండి, అది మనతోటి ఎక్కడ, వద్దు వద్దు వద్దు. మా పక్కింటి వాడికి శాస్త్రం అంతా వచ్చండి, తర్కం, వ్యాకరణం, వేదాంతం, న్యాయం, మీమాంస, అబో ఇవన్నీ కూడా బ్రహ్మాండంగా చెప్పగలరు. నాయన నీకు కూడా ఇవన్నీ నేర్చుకో. అబ్బెబ్బే అవన్నీ వద్దండి. మా పక్కన ఆయనకి చాలా ఉత్తమమైనటువంటి అధికార స్థానం వచ్చిందండి, అక్కడ చాలామంది శిష్యులు పరంపర అనేక మంది ఉన్నారండి. నాయన నీకు కూడా ఏదైనా పీఠము శిష్యులు, అబ్బెబ్బే అవన్నీ ఏమొద్దండి. ఈయనకు కూడా కోపం వచ్చి, మరి నీకేం కావాలరా, ఎందుకు వచ్చావు, కాస్త ఆయన్ని కూడా నాలాగానే తయారు చేయండి, సాధారణంగా మేమిద్దరం కూడా కలిసి భిక్షాటన చేస్తాం అని అడిగేటటువంటి వాడి పరిస్థితి ఏమిటో ఈ గోవిందానంద పరిస్థితి కూడా అదే. ఉత్తమమైనటువంటి దాన్ని తన స్థాయికి తెచ్చుకోవాలనేటటువంటి ప్రయత్నం చేస్తున్నాడు. కాబట్టి ఎప్పుడైనా అది దెబ్బ కొడుతుంది.